ఈయన మాటలు చెప్పాడా, చేసి చూపించాడా? ఏ దశలోనో తెలుసా? మనం అందంగా ఉన్నప్పుడు కాదు, మనం ఆకర్షణీయంగా ఉన్నప్పుడు కాదు, మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా ఆయనను ద్వేషించుచుండగానే, మనం ఇంకా ఆయనకు శత్రువులమై ఉండగానే క్రీస్తు యేసు మన కోసము చనిపోయెను. ఏ మంచి చూసి మనలో ఆయన్ని మనం ఇంకా ద్వేషించుచుండగానే. చూస్తారా ఆ వచనం ఎక్కడుందో తెలుసా మీకు? రోమాపత్రిక తీయండి. ఏ దశలో ఆయన మన కోసం చనిపోయాడో చూడండి.
5వ అధ్యాయం 6వ వచనం.
చదువు నాన్న.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
చూడండి, 6వ వచనంలో మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు మన కోసం చనిపోయాడు అన్నాడు. బలహీనులము నంబర్ 1. రెండో మాట చూడు ఏమంటున్నాడో 8వ వచనం, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయాను. ఫస్ట్ బలహీనులం, బలవంతులమని చనిపోలా, మన బలహీనులమని తెలిసి మన కోసం ప్రాణం పెట్టాడు. రెండోది ఏమన్నాడు? మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కోసం చనిపోయిన. 10వ వచనం చూస్తావా?
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానం.
అదుగు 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 అదుగు. మొదటిది బలహీనులము, రెండవది పాపులము, మూడవది శత్రువులము. యేసయ్య నీ కోసం ఎప్పుడు చనిపోయాడో తెలుసా? ఎవడ్రా యేసు అని నువ్వు తిట్టిన దినాన, నువ్వు తిట్టిన రోజులు నీకు గుర్తున్నాయి, దూషించిన రోజులు నీకు గుర్తున్నాయి, అవమానంగా మాట్లాడిన రోజులు గుర్తున్నాయి నీకు తెలుసా? అలాంటి స్థితిలో నువ్వు ఉండగానే క్రీస్తు నీ కోసం చనిపోయాడు. ఆయన్ని ద్వేషిస్తూ ద్వేషిస్తూ ఉండగానే నీ కోసం యేసు చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? ఈరోజు ఈ స్థితిలో నా కుమారుడు నా కుమారి ఉన్నారు. ఒకరోజు నన్ను తెలుసుకుంటారు. ఆనాడు నా ప్రేమను బట్టి కన్నీరు మున్నీరు అవుతారు. ప్రభువా, నా కోసం చనిపోయావా? బలవంతుణ్ణా, పరిశుద్ధుణ్ణా, పనికొచ్చేవాడినా, నీకు శత్రువునిగా ప్రభువా, నీకు శత్రువుగా నడుచుకున్నా కదా, నన్ను ప్రేమించి ఏకంగా నా కోసం బలయ్యావా, ప్రాణం పెట్టావా అని నా పిల్లలు నా ప్రేమను ఎరిగిన వారై పరివర్తన చెందుతారు, మారు మనసు పొందుతారు. ఆనాటి నా ప్రేమను గుర్తెరిగిన వారై నన్ను కూడా ప్రేమిస్తారు అన్న ఆశతో మనం ఇంకా పాపులమై ఉండగానే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ప్రియులారా, పాపులమై ఉండగానే మనల్ని చచ్చిపోయేంత ప్రేమిస్తే ఈరోజు ఆ పాప జీవితాన్ని వదిలిపెట్టి ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధులమై ఆయనను సేవించుచు వెంబడించు ఈ దినాన మనల్ని వదిలిపెడతాడా? నిర్లక్ష్యం చేస్తాడా? అది అసంభవం. కనుక దేవుని ప్రేమ ఎటిదో మీరు తెలుసుకొని, ఆయన మీ పక్షాన ఉన్నాడు, మీకు విరోధి ఎవడూ లేడు. నీకు అనుమతించే సమస్యలు, శ్రమలన్నీ మహిమ కొరకే. అది ఆయన మహిమ కొరకు అండ్ నీ మహిమ కొరకు కూడా. తప్పించి నీకు కీడు కలిగించాలని, నిన్ను ఏడిపించాలని, ఏడిపించి ఆనందపడాలని మాత్రం కాదు. ఒకటి నీ అనుభవం, రెండు దేవుని మహిమ, మూడు నీకు కూడా మెప్పు, మహిమ, ఘనత కలగటానికి అగ్ని పరీక్షలన్నీ ఎరిగి ధైర్యం తెచ్చుకో. శ్రమ కొలిమిలోనికి పోనీయకుండా నిన్ను ఆపడు, కానీ శ్రమ కొలిమి అగ్ని నిన్ను కాల్చకుండా నిరంతరం కాపాడటం మాత్రం గ్యారంటీ. హల్లెలూయా. ఎంతమందికి విశ్వాసం ఉంది? సమస్యలలోనికి వెళ్లకుండా నిన్ను ఆపడు, కానీ వెళ్ళినా అవి నిన్నేమి చేయకుండా మాత్రం నిన్ను సేవ్ చేయగలడు. ఒక్కసారి అలా లేచి నిలబడతారా? యేసు ప్రభు ఏం చేశాడో, లోకంలో మిగిలిన వాళ్ళు ఏం చేయలేదో, యేసు ప్రభు ఏం చేశాడో మళ్ళీ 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 స్పష్టంగా చెప్పా. రెండవది, నాటి షద్రకు మేషాకు అబేద్నెగోల కోసం అగ్నిగుండంలోనికి దూకిన ప్రభు ముంగుర్తుగా చర్య 2024 సంవత్సరాల క్రితం నీ కోసం నా కోసం పరలోక మహిమను వదిలిపెట్టి భూమి మీదకి దిగాడు. మన మధ్యలోనికి వచ్చి మన స్థానంలో మన శిక్ష అంతా పొంది తిరిగి లేచాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. పాపివై ఉండగానే ప్రేమించాడు. ఇప్పుడు మరి నిశ్చయంగా నిన్ను ప్రేమిస్తాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక ధైర్యం తెచ్చుకో, శ్రమ కొలిమిలోనికి వెళ్లకుండా ఆపడు కానీ శ్రమ నిన్నేమీ చేయకుండా కాపాడగలడు.
ధైర్యం తెచ్చుకో. శ్రమ కొలిమిలోనికి వెళ్లకుండా ఆపడు కానీ శ్రమ నిన్నేమీ చేయకుండా కాపాడగలడు.
దానివల్ల ఎక్కువ మహిమ దేవుని కలుగుతుంది.
దానివల్ల ఎక్కువ మహిమ దేవుని కలుగుతుంది.
గనక ధైర్యం తెచ్చుకో.
కనుక ధైర్యం తెచ్చుకో.
ఇంకొక మాట ఏమిటంటే పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో.
ఇంకొక మాట ఏమిటంటే పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో.
నిన్ను ఎందుకు ప్రేమించి ఇంత చేశాడంటే రేపు నీ కోసం బంగారు భవిష్యత్తును సిద్ధం చేశాడు.
నిన్ను ఎందుకు ప్రేమించి ఇంత చేశాడంటే నీకోసం బంగారు భవిష్యత్తును సిద్ధం చేశాడు.
ఇది నిజం, నిజం, ముమ్మాటికి నిజం. నీ కోసం ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దాచబడి ఉంది,
నిజం, నిజం, ముమ్మాటికి నిజం. నీకోసం ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దాచబడి ఉంది.
దాన్ని నీవు స్వతంత్రించుకోవాలి,
దాన్ని నీవు స్వతంత్రించుకోవాలి.
ఆ ఆశీర్వాదకరమైన భవిష్యత్తు అది ఈ భూమి మీద మరియు పరలోకంలో కూడా నీ కోసం సిద్ధపరచబడి ఉంది.
ఆ ఆశీర్వాదకరమైన భవిష్యత్తు అది ఈ భూమి మీద మరియు పరలోకంలో కూడా నీకోసం సిద్ధపరచబడి ఉంది.
ఇది కహానీ కాదు, నగ్న సత్యం.
ఇది కహానీ కాదు, నగ్న సత్యం.
దాన్ని నీవు స్వతంత్రించుకున్నట్లు మారు మనసు పొందు.
దాన్ని నీవు స్వతంత్రించుకున్నట్లు మారు మనసు పొందు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక పాపం చేయమనటలేదు,
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక పాపం చేయమనటలేదు,
లేదా పాపాలు చేసినా వదిలేస్తాడని చెప్పట్లేదు.
లేదా పాపాలు చేసినా వదిలేస్తాడని చెప్పట్లేదు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నీ విషయంలో సీరియస్గా ఉంటాడు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ విషయంలో సీరియస్గా ఉంటాడు.
నన్ను ప్రేమిస్తున్నాడు గనక నా విషయంలో సీరియస్గా ఉంటాడు గనక పాపాలని వదిలేద్దాం, మారు మనసు పొందుదాం, పరిశుద్ధత కలిగి బతుకుదాం.
నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నా విషయంలో సీరియస్గా ఉంటాడు కనుక పాపాలను వదిలేద్దాం, మారు మనసు పొందుదాం, పరిశుద్ధత కలిగి బతుకుదాం.
తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరండి.
తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరండి.
తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువయ్యో కొన్ని పొరపాట్లు జరుగుతాయి.
తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువ అయ్యో కొన్ని పొరపాట్లు జరుగుతాయి.
కానీ అందులోనే కోలబడిపోకూడదు.
కానీ అందులోనే కూలబడిపోకూడదు.
మార్పు చెందాలి, పరివర్తన రావాలి.
మార్పు చెందాలి, పరివర్తన రావాలి.
కనీసం ఇకనైనా ఆ మార్పు కనపడాలి.
కనీసం ఇకనైనా ఆ మార్పు కనపడాలి.
దేవుడు దాన్నే ఎదురు చూస్తాడు, ఆ మార్పుని.
దేవుడు దాన్నే ఎదురు చూస్తాడు. ఆ మార్పుని జాగ్రత్త, సరిదిద్దుకుందాం, ప్రార్థన చేద్దాం.
జాగ్రత్త, సరిదిద్దుకుందాం, ప్రార్థన చేద్దాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక.
కృప మనందరికీ తోడై ఉండును.
ఆమేన్. ప్రార్థన చేద్దాం రండి.
ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగలిగిన దేవా, ఈ శుభవేళ నీ దాసుని మరుగుపరుచుకొని
తోడి
తోడి
మందరితో మాట్లాడినందుకు నీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నువ్వు మాతో కూడా ఉండేవాడువని, మా శ్రమలో మాతో పాలివాడవై ఉంటావని, మా కోసం దిగి వచ్చావని, నాయన మీతో కూడా సమస్తాన్ని మా కొరకు సిద్ధపరిచారని ఎన్నో విలువైన నాయన మాటలు మీరు మాతో మాట్లాడారు. మరొకసారి మమ్మల్ని బలపరిచినందుకై నీకు స్తోత్రాలయ్యా. ఇంకా ఇక్కడ ఉన్న వారిలో నీ ప్రేమను గుర్తెరగిన వారు ఎవరైనా ఉంటే, నీ రాజ్యానికి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వేళ వారు దర్శించబడుదురుగాక, వారు హృదయాలు నీ వైపు త్రిప్పబడును గాక,
ఆమేన్,
ఆమేన్.
వారు మరలా ప్రభు పశ్చాత్తాపంతో నీ సన్నిధిలో మారు మనసు పొంది రక్షించబడుదురుగాక.
ఆమేన్.
అందుకు కావలసిన మనసు వారికి కలుగునుగాక.
ఆమేన్.
విత్తబడిన వాక్యాన్ని సాతాను దొంగలించకుండా నీరు కట్టి ఫలింపచేసి మీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, తన జీవితాన్ని మన చేతికి అప్పగించిన యేసు మన జీవితాన్ని ఆశిస్తున్నాడు.
ఇప్పటికి ఎంతమంది తమ జీవితాలు ప్రభువుకు అప్పగించుకొని బ్రతుకుతున్నారో నాకైతే తెలియదు. కానీ ఈవేళ పిలుపునిస్తున్నాను, ప్రభు చేతికి మీ జీవితాలు అప్పగించుకొని బ్రతకడానికి మీరు ఆయత్తపడాలి, సిద్ధమవ్వాలి. మీకోసం మీరు బతకడం కాదు, ప్రభు రాజ్యము కొరకు, సాటి మనుషుల కొరకు మీరు నేను మనందరం బ్రతకాలి. ఆ బ్రతికే సరైన జీవితం. దేవుణ్ణి మన కోసం వినియోగించుకోవటం కాదు, దేవుని కోసం మనం వాడబడటానికి, మనకున్న సమస్తము దేవుని కోసం వెచ్చించడానికి మనం సిద్ధ మనస్కులమై ఉండాలి. మనుషులు ఏదో అనుకుంటారని మొహమాటానికి సువార్త చెప్పకుండా ఉండొద్దు. ధైర్యంగా సువార్త చెప్పండి. ఉన్నా పోయినా ప్రభు మహిమార్థమై. మన్ను అడ్డుకుంటుందని విత్తనం మొలకెత్తకుండా మానుకుంటుందా? రాళ్ళు రువ్వుతారని చెట్టు ఫలించకుండా మానుకుంటుందా? మన్నును చీల్చుకొని వచ్చింది విత్తనం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఫలించాలి. ఆత్మీయ జీవితంలో అపజయాలు ఎదురైతే కృంగిపోవద్దు. మనం పోరాడుతుంది అంధకార శక్తులతో. ఒకవేళ అడుగులు జారితే తిరిగి దిద్దుకోండి, దేవుని వైపు మళ్ళుకోండి, క్రీస్తులో స్థిరంగా నిలబడండి. ఊపిరైనా వదలండి, కానీ యేసును మాత్రం మనం వదలరాదు. హల్లెలూయా. ఏమంటారు? జాగ్రత్త.